భారత మాజీ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి సందర్భంగా బిజెపి జిల్లా అధ్యక్షుడు డి నారాయణ ఆధ్వర్యంలో ఐక్యతా ర్యాలీ నిర్వహించడం జరిగింది. బిజెపి జిల్లా పార్టీ కార్యాలయంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించిన అనంతరం ప్రారంభమైన ర్యాలీ వివేకానంద చౌరస్తా, శంకర్ గాంధీ చౌక్, అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం శుద్ధి చేసి పూలమాలలతో నివాళి అనంతరం రాజీవ్ చౌరస్తాలో ముగించడం జరిగింది. కార్యక్రమంలో బిజెపి జిల్లా అధ్యక్షులు డి నారాయణ, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ are Lokanath Reddy, parliament నాయకులు కేతూరి బుడ్డన్న, ఐక్యత యాత్ర జిల్లా కన్వీనర్ బచ్చు రాము, జిల్లా ప్రధాన కార్యదర్శులు పెద్దిరాజు వారణాసి కల్పన, ఉపాధ్యక్షులు గొర్ల బాబురావు పద్మమ్మ, కోశాధికారి బండారు కుమారస్వామి, సీనియర్ నాయకులు చిత్తారి ప్రభాకర్, ఏ లసీతారాములు, అక్కల రామన్ గౌడ్, శ్రీమతి సుమిత్రమ్మ, బోయెల్ల రామ్మోహన్, దాసరాజు ప్రవీణ్.
రౌండ్గా రౌండ్గా రమ్మను, రౌండ్గా రమ్మను, రౌండ్గా రాని బిడ్డ, రౌండ్గా రాని, రౌండ్గా రాని.
మేము కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలకు కట్టుబడి ఉంటాం, మేము వస్తామన్నా అని చెప్పి ఈ రోజు వాళ్ళందరూ రావడం.
ధన్యవాదాలన్నా. మరి ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ అంటేనే దేశంలో పెద్ద ఎత్తు కార్యక్రమాలు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే తెలంగాణకు ఎప్పుడు వచ్చింది? మళ్ళా నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు ఉక్కుపాయ్ సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క మిలిటరీని దింపి రజాకారులను గడగడలాడించి మన యొక్క తెలంగాణ సాధించినందుకు సర్దార్ వల్లభాయ్ పటేల్. కాబట్టి రాష్ట్ర పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఇచ్చిన జిల్లా అధ్యక్షులు మరి అందరికీ, మిత్రులకందరికీ, మరి మాజీ చైర్మన్ లోక్నాథ్ రెడ్డి అన్న గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
దేశవ్యాప్తంగా కూడా నూట యాభైవ జయంతిని, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతిని చాలా గొప్పగా వీధి వీధి వాడ వాడలా జరుపుకుంటా ఉన్నారు. మీరు చూడండి, ఈ రోజు దినమున మీరు టీవీలలో చూస్తారో, యూట్యూబ్లలో చూస్తారో, పత్రికల్లో చూస్తారో, అనేకమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి వారి పేరు మీద ఈరోజు.
రచన.
ఎందుకంటే ఈ రోజు మనం స్వేచ్ఛగా బతుకుతున్నామంటే కేవలం అది సర్దార్ పటేల్ గారి వారి యొక్క లక్ష్యం, వారి యొక్క సాధించినటువంటి ఈ యొక్క తెలంగాణ విముక్తిని మనం అందరం కూడా ఎప్పటికి కూడా వాళ్ళ గుండెల్లో వారు ఉండిపోతారు. ఈరోజు దేశం విడిపోయినప్పుడు మనకేదైతే ఏ పాకిస్తాన్ ఇండియా రెండు విడిపోయినప్పుడు మనకు స్వాతంత్రం వచ్చినటువంటి తొలినాళ్లలో ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే సంస్థానాలన్నింటినీ కూడా ఈ యొక్క భారత్ లో విలీనమయ్యేటటువంటి క్రమంలో మూడు సంస్థానాలు పెద్ద ఒప్పుకోలేదు. ఒకటి మన హైదరాబాద్ నిజాంది, ఒకటి జునాగఢ్ది, మూడవది కశ్మీర్ది. ఈ మూడింటిని కూడా మూడింటికి మూడు వారు ప్రతిపాదనలు చేయడం జరిగింది.